వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారులకు బాబు చెక్ పెడుతున్నారు. చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని సెలవుపై వెళ్లాల్సిందిగా పరోక్ష సంకేతాలు ఇచ్చారు. తాజాగా తనను కలిసేందుకు వచ్చిన ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులకు అపాయింట్మెంట్ నిరాకరించారు. అటు కొల్లి రఘురామరెడ్డిని అన్ని పోస్టుల నుంచి తప్పించారు. డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అయితే ఆదేశాల తర్వాత కొల్లి చంద్రబాబు అపాయింట్మెంట్ కోరినా ఇవ్వలేదని తెలుస్తోంది.
నేను అడిగితే నువ్వు ఏమన్నా ఫీడ్బ్యాక్ చేయను అన్నావు. ఆ పై గమ్మునరా.
మరోవైపు డేటా చౌర్యంపై గవర్నర్ సీరియస్ అయ్యారు. ఎలక్ట్రానిక్ డేటాతో పాటు ఈ ఫైళ్లు మాయమవుతున్నాయని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు గ్రామ వార్డు సచివాలయంలో డేటా బయటకు వెళ్లిందన్న ఆరోపణ కూడా గుప్పుమంటుంది. డీజీపీకి ఫిర్యాదు అందడంతో నిన్న సెక్రటేరియట్లోని ఆఫీస్కి తాళాలు వేశారు. ఈ ఆఫీస్లో లాగిన్ ఐడీలు పోలీసులు డిజేబుల్ చేశారు. ఉద్యోగుల ల్యాప్టాప్స్, పెన్ డ్రైవ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అటు సిట్ కార్యాలయానికి అధికారులు తాళాలు వేశారు. ఇదిలా ఉంటే డేటా చౌర్యం జరిగేందుకే వీలు లేదని రాజ్ భవన్ వర్గాలు స్పష్టం చేశాయి. ఈ నేపథ్యంలో జీఏడీ పొలిటికల్ సెక్రటరీ ఈ ఫైళ్లు, ఎలక్ట్రానిక్ డేటా జాగ్రత్తగా ఉంచాలని ఆదేశాలు ఇచ్చారు. అన్ని శాఖల special chief secretary, principal secretary, సెక్రటరీలకు ఆదేశాలు అందాయి. రేటు ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత సమీకరణాలు కూడా భారీ ఎత్తున మార్పులు చేర్పులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే నిన్న అమరావతి సచివాలయం కేంద్రంగా జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఛాంబర్ ఏదైతే ఉందో, బ్లాక్ ఏదైతే ఉందో ఆ బ్లాక్ మొత్తాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అదేవిధంగా డేటాకి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్కి సంబంధించి, అదేవిధంగా పెన్ డ్రైవ్స్, సిస్టమ్స్, ల్యాప్టాప్స్కి సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ప్రభుత్వ వర్గాలు తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా పూర్తిగా కొనసాగింపు చర్యగా అన్నట్టుగా ప్రస్తుతం చర్యలు కూడా కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే సిట్ ఆఫీస్కి తాళాలు వేయటం, అదేవిధంగా ఈ ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి నిఘాను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని పూర్తిగా తమ ఆధీనంలో ఉంచుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వ వర్గాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి డేటాకు సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా ఎక్కడా బయటకు వెళ్లకుండా ఎవరికి కూడా తీసుకునేందుకు వీలు లేకుండా ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టారు. సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి వ్యవస్థను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే ఆ సీసీ కెమెరాల వ్యవస్థ ద్వారానే ఎవరెవరు ఎంటర్ అవుతున్నారు, వారికి సంబంధించినటువంటి సమాచారం ఏమైనా తీసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందా అన్నటువంటి ఒక నిఘాను కూడా ఉంచారు. ఇప్పటికే ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి నిఘా వర్గాలన్నీ కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రభుత్వం మారిన తర్వాత ఉన్నటువంటి సమీకరణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ప్రతి ప్రభుత్వ శాఖ పైన పూర్తిగా నిఘాను పెట్టేయాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటుగా ఇటు పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, అదేవిధంగా ప్రభుత్వ వర్గాల్లో ఉన్నటువంటి గతంలో ఎవరైతే వెనుకబాటుకు గురయ్యారో, ప్రభుత్వ వర్గంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అధికారులను పైన ఎవరైతే చర్యలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఫుల్ లైమ్ లైట్లోకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయా కీలక శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో సంప్రదింపులు జరిపేందుకు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా అది ఎక్కడ కూడా వర్కౌట్ అయినటువంటి దాఖలాలు కనిపించలేదు. సో ఇప్పుడు గతంలో గత 5 ఏళ్లుగా ఎవరైతే టీడీపీ హయాంలో ఉన్నారన్నటువంటి ఒక ఆరోపణ ఎదుర్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి కార్యక్రమాలకి దూరంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ రాజకీయంగా తమ పై చేయి సాధించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులుగా ఉన్నటువంటి నాయకత్వం అధికారులు కావచ్చు, నాయకత్వం కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రస్తుతం అమరావతి సచివాలయంతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి కార్యాలయాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈరోజు నిన్న జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డేటాకి సంబంధించినటువంటి అంశం కావచ్చు, ఇప్పుడు ఈ రోజు కూడా మరిన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి సిట్ కార్యాలయంలో చంద్రబాబుని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత ఎన్నికల సమయంలో కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ని దగ్ధం చేశారన్నటువంటి ఒక ప్రచారం జరగడం, ఈ మొత్తం ఎపిసోడ్స్కి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా తిరిగి బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయా శాఖలకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి అటు ప్రభుత్వ వర్గాల దగ్గర ఉన్నటువంటి సమాచారం, అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికార యంత్రాంగం వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులకు సంబంధించి ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి ఆర్థికపరమైనటువంటి అంశాలు కావచ్చు, కీలకమైన ఫైళ్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రెవెన్యూ శాఖలో కీలకమైనటువంటి ఫైళ్లు, భూ సర్వేలకు సంబంధించి జరిగినటువంటి ఫైళ్లకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని రోజులు పూర్తి స్థాయిలో సచివాలయంలో టీడీపీ కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా రంగంలో దిగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు ఉంటాయి, భవిష్యత్తులో రాజకీయంగా ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది, కీలక శాఖలో ఉన్నటువంటి అధికారుల స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా పదవికి రాజీనామా చేసి వెళ్లాలన్నటువంటి ఒక సంకేతాలు వచ్చినట్టుగా ప్రచారం జరుగుతున్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మొదలు డీజీపీ మొదలు కీలక శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం, నిఘా వర్గాలకు సంబంధించి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరు ఉంటారన్నది కూడా ఒక ప్రచారం, ఒక ఉత్కంఠమైనటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా మనకి తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితుల్లో
హరీష్, ఒక నిమిషం లైన్ లో ఉండండి, ఒక అప్డేట్ వచ్చింది, ఒకసారి చూద్దాం. ఈ ఎన్నికల్లో గెలిచిన టీడీపీ ఎంపీలతో చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఉండవల్లిలోని టీడీపీ పార్లమెంటు పార్టీ భేటీ నిర్వహించారు. భేటీకి రాని వారితో జూమ్లో మాట్లాడారు చంద్రబాబు. గెలిచిన ఎంపీలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రేపటి ఎన్డీఏ సమావేశానికి టీడీపీ ఎంపీలంతా హాజరు కానున్నారు. ఈ రాత్రికే చంద్రబాబుతో సహా ఎంపీలు ఢిల్లీకి చేరుకున్నారు. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి హరీష్?
కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు ఎంపీలతో కీలకమైనటువంటి సమావేశం నిర్వహించారు. ఒకవైపు ప్రధానమంత్రి మోడీ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నేపథ్యంలో అందుబాటులో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా చంద్రబాబుని కలిశారు. వారితో సమావేశం జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలోనే ఎంపీలు సమావేశమయ్యారు. రానటువంటి వారు ఒకరిద్దరు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా జూమ్లో సమావేశం నిర్వహించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎంపీలందరికీ కూడా చంద్రబాబు బెస్ట్ విషెస్ చెప్పారు. రాబోయేటువంటి 5 ఏళ్లలో ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో అత్యధికమైనటువంటి సీట్లను దక్కించుకుని ఎన్డీఏలో కీలక పాత్రగా ఉన్నటువంటి నేపథ్యంలో రేపటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంలో కూటమిలో భాగమైనటువంటి టీడీపీ ఎంపీలు అందరూ హాజరవుతారని చెప్పి కూడా ఇప్పటికే చంద్రబాబు స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. నియోజకవర్గంలో ఉన్న ఎంపీలు ఈ రోజు రాత్రికే ఢిల్లీకి చేరుకునేటువంటి విధంగా రూట్ మ్యాప్ను కూడా ప్లాన్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక అటు రాజకీయంగా, ఇటు కూటమి పరంగా, ఇటు ప్రభుత్వ శాఖల పరంగా వరుస పెట్టి పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి అధికార యంత్రాంగం, అధికార పార్టీ ఏదైతే ఉందో పార్టీ మొత్తం అటు ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి శాఖలకు సంబంధించినటువంటి అంశాలు, గతంలో తీసుకున్నటువంటి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, వివాదాస్పద నిర్ణయాలు ఏవైతున్నాయో వాటన్నిటిపైన కూడా ఫోకస్ పెట్టడం, ఇటు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి భాగస్వామ్యంగా ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఫర్దర్గా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏలో ఉన్న పరిస్థితుల్లో టీడీపీ ఎంపీలకు సంబంధించినటువంటి భాగస్వామ్యం ఎలా ఉండబోతుంది, వారి పాత్ర పార్లమెంట్ కేంద్రంగా చేసుకుని ఎలా ఉండబోతుంది, ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఎంపీలను కలుపుకుని వెళ్ళేటువంటి విషయంలో కావచ్చు, అదేవిధంగా ఏపీకి సంబంధించినటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు కావచ్చు, డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ మొత్తం అంశాలన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడు ఎంపీలకు సంబంధించినటువంటి సమావేశం కూడా నిర్వహించారు. సమావేశంలో ఎంపీలకి భవిష్యత్తులో 5 ఏళ్ల కాలంలో నిర్వహించాల్సినటువంటి కార్యకలాపాలకు సంబంధించి, రేపు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించినటువంటి సమావేశానికి సంబంధించి, అదేవిధంగా పార్లమెంట్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, కొత్తగా ఎన్నికైనటువంటి ఎంపీలు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, పార్లమెంట్కి వెళ్ళేటువంటి క్రమంలో ఎన్డీఏకి సంబంధించినటువంటి భాగస్వామ్య పక్షాల సమావేశంలో ఎలాంటి పాత్ర పోషించాలన్న దానిపైన కూడా చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా పార్లమెంటు స్థాయిలో కీలకంగా కూటమికి సంబంధించినటువంటి పార్టీల్లో టీడీపీ అత్యధికమైనటువంటి సీట్లు కైవసం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఏపీ నుంచి జనసేన, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు ఎలాంటి పాత్ర పోషిస్తారు, అందులో టీడీపీకి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి స్టాండ్ ఎలా ఉండాలి రాబోయేటువంటి రోజుల్లో ఏపీకి సంబంధించి. ఎందుకంటే 5 ఏళ్ల పాటు పూర్తిగా రాజధాని లేకుండా అభివృద్ధికి పూర్తిగా వెనకబడిపోయినటువంటి నేపథ్యంలో, ఆర్థికంగా అప్పుల పరంగా కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి అంశాలను ఎలా ముందుకు అధిగమించాలి, ఇందులో కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహకారం ఎలా ఉంది, రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయిన తర్వాత రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాలు కావచ్చు, నిధులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, విభజనకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా పోరాటం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే గతంలో గెలిచిన రెండో రోజే చంద్రబాబు స్పష్టం చేశారు, రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైపోయింది, 5 ఏళ్ల కాలంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ప్రజలందరూ కూడా ఓటు వేశారు, ఓటు వేసిన తర్వాత కూటమి పార్టీలకి బాధ్యతలు అప్పచెప్పి మా బాధ్యత అయిపోయిందని చెప్పి తప్పించుకోవడానికి లేదు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు రాష్ట్రం పూర్తిగా వెనకబడింది కాబట్టి వాటిని అధిగమించడానికి ప్రజల భాగస్వామ్యం కూడా కావాలి. ప్రజలు కూడా ముందుకు వచ్చి అవగాహనతో ముందుకు వస్తే కానీ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, వారిపైన ఒత్తిడి ఉంటేనే కానీ ఈ రకమైనటువంటి పరిస్థితుల నుంచి త్వరగా బయటపడటానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం కూడా చంద్రబాబు వ్యక్తం చేశారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం ఆయన నివాసంలో జరిగినటువంటి ఎంపీల సమావేశంలో కూడా ఎన్డీఏలకు సంబంధించినటువంటి భాగస్వామ్య పక్షాలకు సంబంధించినటువంటి సమావేశంలో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కార్యకలాపాలకు సంబంధించి దేశ స్థాయిలో కూడా టీడీపీలో కూటమిలో ఉన్నటువంటి టీడీపీకి వచ్చినటువంటి ఆదరణ చూసి ప్రస్తుతం మొత్తం నేషనల్ వైడ్గా కూడా భారీ ఎత్తున మీడియా మొత్తం కూడా టీడీపీకి సాధించినటువంటి విజయం కావచ్చు, కూటమిలో భాగస్వామి అయినటువంటి ఏపీలో కూటమికి సంబంధించినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి విజయం కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది, రాబోయేటువంటి రోజుల్లో పార్లమెంట్ కేంద్రంగా చేసుకుని ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish.